Hello hi friends, welcome back to Jeevan channel దోస్తులు. సో ఫస్ట్ లైక్ చేసుకోండి, షేర్ చేయండి. ఖచ్చితంగా లైక్ షేర్ చేస్తేనే ఇంకా బూస్ట్ అయితే చాలా షేర్ చేసి పై అధికారుల వరకు రీచ్ అవుతే పెన్షన్లు పెరిగే అవకాశం ఉంటుంది. మరియు పాత పెన్షన్ దారులకు మరియు కొత్త పెన్షన్దారులకు కొత్త పెన్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఈ నవంబర్ పెన్షన్ ఇవ్వబడును. సో ఎవరైతే తీసుకోవాలని అనుకుంటున్నారో ముందుగా అప్డేట్ అయితే ఇస్తున్నాము. సో ఇది ఇరవై రెండు నుంచి సో మన ఛానల్లో మన కమ్యూనిటీ ట్యాబ్లో ఇంకా పిన్ చేసి పెడతాము. ఓకే, అయితే ఇరవై రెండు నుంచి అయితే ఈ నెల పెన్షన్ పాత పెన్షన్దారులకి ఇవ్వబడును. మరి కొత్త పెన్షన్దారుల పరిస్థితి ఏంది? మరి కొత్త పెన్షన్దారులకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చే హామీ ఎటుపోయింది అని ఎంతమంది ప్రశ్నించినా మొన్న మొన్న హరీష్ రావు గారు అందరు ప్రశ్నిస్తున్నారు. సో మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఈ ధ్యాస అనేది ఎటుపోయింది? ఎన్ని ర్యాలీలు, ఎన్ని శాంతియుతంగా ఎన్ని చేసినా మరి ఎటువంటి స్పందన రావట్లేదు. అండ్ ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మేము పెట్టేది మీకోసమే, మీకు రావాలి, మీకు మేలు కలగాలి అని ఒకటే. ఇక్కడ రాహుల్ గాంధీ మన రేవంత్ రెడ్డి గారు ఎంత హాయి చెప్తున్నారు. రాహుల్ గాంధీ మాట నమ్మి అందరూ ఓట్లేశారు. తర్వాత రేవంత్ రెడ్డి గారు సెకండ్ పర్సన్. సో వీళ్ళందరూ ఎటుపోయారు ఇప్పుడు, అసలు కనుమరుగైపోయారని చాలామంది చాలా ఆవేదన పడుతున్నారు. పెరాలిసిస్ వచ్చిన వాళ్ళు, కిడ్నీ వ్యాధి, హెచ్ఐవి, రకరకాల వ్యాధులు, వాళ్ళు ఎటువంటి నిస్సహాయ స్థితిలో ఉండిపోయారు. ముసలి వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా చెప్పలేము, ఇక వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా దారుణము. చూసే పిల్లలు కూడా చూడకుండా అయిపోయారు. కొత్త పెన్షన్ వస్తుంది వస్తుంది వస్తుంది, ఇవాళ వస్తుంది, మాపు వస్తుంది, రేపు వస్తుంది అని చూసి చూసి వాళ్ళు కళ్ళు కాయలు కాసాయి. కానీ ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి వాళ్ళ పెన్షను వాళ్ళకి ఇస్తే ఎంత బాగుండును. అన్ని హామీలు ఏదేదో హామీలు ఇచ్చే బదులు అసలైన నిరుపేదలకు ఇచ్చే పెన్షను ఫస్ట్ సంతకం పెట్టి ఇచ్చేసి ఉంటే ఈ ప్రభుత్వం మీద ఇంకా నమ్మకం ఉండదు. కానీ ఇప్పుడు నమ్మకం అనేది పోతుంది, సంవత్సరం అవుతుంది. పాపం ఎంతమంది వికలాంగులు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు, ఒంటరి మహిళల చాలామంది, కళ్ళు గీత ఎంత కార్మికులు చాలామంది చాలా రకాలుగా ఆవేదన పడుతున్నారు. వాళ్ళ గొంతుకై మన ఛానల్ ఉన్నది. సో ప్లీజ్ లైక్ షేర్ చేయండి. అట్లనే మన ఇక్కడ కొన్ని వస్తువులు ట్యాగ్ చేసాము. వాకర్ ఒకటి, వీల్ చైరు నడవలేని వాళ్ళ కోసము వాళ్ళ కోసము ఈ ప్రొడక్ట్స్ అనేవి మన లింకు ద్వారా చేస్తే చిన్న కమిషన్ ఇస్తారు. సో నచ్చితే తీసుకోండి తప్పకుండా. వాకరు అవి వీల్ చైర్లు ఉంటాయి. So thank you for watching Jeevan channel. Okay, ఉంటాం.